హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలామంది అడుగుతున్నారు కదండి, లో బడ్జెట్లో హౌసెస్ కొంచెం వీడియోస్ పెట్టండి సార్ అని చెప్పి, 45 నుంచి 50 వరకు ఏమైనా ఉంటే పెట్టండి సార్ అని చెప్పి అడిగారు కదండి. మా దగ్గర ఎక్కువ ఈ 50లో 40లో మన దగ్గర ఉండేయండి. కాకపోతే మీ అందరి గురించి ఈ హౌస్ ఒకటి మాత్రం ఉండే, ఇది తీసుకొని వచ్చాను. చాలామంది అడుగుతున్నారు కాబట్టి. 48 లక్షలండి ప్రైజు, 48 లక్షలండి. మళ్ళీ చెప్తున్నాను, 100 గజాల ఇల్లు అండి. ఇది కూడా కార్నర్ హౌస్ అండి, వెస్ట్ సౌత్ కార్నర్ అండి. మీకు వెస్ట్ సైడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి, సౌత్ సైడ్ వచ్చి 25 ఫీట్ల రోడ్ అండి. మీకు ఈ లొకేషన్ వచ్చేటానికి బండ్లగూడ నియర్ నాగారం ఈసీఐఎల్ అండి. బండ్లగూడ 100 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి మీకు 1.5 కిలోమీటర్స్ లోపట్టుకుంటుందండి. మళ్ళీ చెప్తున్నానండి, బండ్లగూడ 100 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి ఒక 1.5 కిలోమీటర్స్ లోపట్టుకుంటుందండి. Dammaiguda municipality, 2 BHK independent house అండి. వెస్ట్ ఫేస్ హౌస్. ఇంటి ముంగట ఉన్న రోడ్డు 40 ఫీట్ల రోడ్ అండి. సౌత్ సైడ్ ఉన్న రోడ్డు 25 ఫీట్ల రోడ్ అండి. చిన్న బడ్జెట్లో ఉంది ఇది. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు, కొంచెం నెగోషియేషన్, హెవీ నెగోషియేషన్ మాత్రం అవ్వదండి, కొంచెం అయితే తగ్గుతుంది. ఈ హౌస్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. లేదంటే ఈ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసి నేను డీటెయిల్స్ అన్ని పంపిస్తానండి. హౌస్ కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మమ్మల్ని ఫాలో చేయండి.